Hi friends, welcome back to colours of rainbow. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అలానే ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలు ఎంతగానో ఇష్టంగా తినే రెసిపీని చూద్దాం. వీటిని చల్ల పునుగులు అని కూడా అంటారు. ముందుగా 1 కేజీ రేషన్ బియ్యాన్ని తీసుకుని బాగా వాష్ చేసి, అలానే 200 గ్రామ్స్ వరకు సగ్గుబియ్యాన్ని కూడా తీసుకుని బాగా వాష్ చేసుకున్నాక
1 లీటర్ వరకు మజ్జిగని యాడ్ చేసి, 1 టీ స్పూను మెంతులు, అలానే 1 టీ స్పూను పచ్చిశనగపప్పు వేసి బాగా నానబెట్టి ఒక 5-6 గంటల వరకు నానిన తర్వాత అవి తీసి ఒక మిక్సీ గిన్నెలో వేసుకుని 1 టీ స్పూన్ జీలకర్ర, అలానే ఒక 10-12 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వేసి
బియ్యం నానబెట్టుకున్న మజ్జిగతోనే గ్రైండ్ చేసి
వేరొక గిన్నెలోకి తీసుకుని 5-6 గంటలు అలా వదిలేయాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే బాగా ఫర్మెంటేషన్ అయ్యి పిండి చాలా చక్కగా ఎంతో ప్లఫీగా వచ్చింది. ఇప్పుడు వీటిని 3 పార్ట్స్ కింద డివైడ్ చేసుకుందాం. ఫస్ట్ గిన్నెలో తీసుకున్న దాంట్లో మనం కాస్త సాల్ట్ అలానే వాము వేసి మనం దోశ పిండిని తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి దోశలాగా వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి, అట్లనే మనకి ఏదైనా క్యారెట్ కానీ అలా వేసుకుని దోశని వేసుకున్నాక అది వేగిన తర్వాత సెకండ్ వైపు కూడా తిప్పి టర్న్ చేసుకుని అలా మిగిలి ఉన్న పిండిని కూడా దోశల మాదిరిగా వేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ ప్రాసెస్ చూద్దాం. వేరొక గిన్నెలో తీసుకున్నది ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, తగినంత సాల్ట్ వేసుకుని అంతా బాగా కలిదిప్పుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ వేసిన తర్వాత ఇలా మందంగా సెట్ దోశలాగా వేసుకుని అది కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చాక వేరొక వైపుకి టర్న్ చేసుకుని మరి కాసేపు వేగనివ్వాలి. ఇప్పుడు థర్డ్ ప్రాసెస్ చూద్దాం. వేరొక గిన్నెలో తీసుకున్న దానిలోకి హాఫ్ కప్పు మైదా పిండి, లేకుంటే గోధుమ పిండి, నేను గోధుమ పిండిని యూజ్ చేశాను. సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి ఇలా స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత పునుకుల్లాగా వేసుకోవాలి. ఇవి టర్న్ చేసుకున్నాక మరి కాసేపు బాగా వేగనిచ్చి కడాయిలోంచి తీసి పక్కన పెట్టుకోవాలి. చాలా వేడివేడిగా ఉండే పునుకులు రెడీ. అలానే చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. కరకరలాడుతూ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటాయి.
మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.